Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే సో రథసప్తమి స్పెషల్ వీడియో అండి. సో ముందుగా అందరికీ హ్యాపీ రథసప్తమి. ప్యూర్ teluguలో చెప్పాలంటే రథసప్తమి శుభాకాంక్షలు. మీ పూజ మీరు ఎలా చేసుకున్నారు? సో ఆ సూర్య భగవానునికి మీరు ఎలా పూజ చేశారో కమెంట్స్లో తప్పకుండా చెప్పండి. సో ఈ రథసప్తమి చేసుకోవడం చాలా మంచిదండి. సో మన ఇంట్లో మనకి మంచిగా ఉంటుంది. ప్లస్ మనకి ఏదైనా చాలా రోజుల నుంచి లాంగ్ పెండింగ్ పని జరగకపోయినా, సో హెల్త్ ఏమైనా బాగలేకపోయినా అన్నీ సెట్ అవుతాయండి. సో అందుకని చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం రథసప్తమి ఎందుకు జరుపుకుంటాము అంటే ఈ రోజు పురాణాల ప్రకారం సూర్యుడు జన్మించిన రోజు అని చెప్తారండి. ఈ రోజు మనం జిల్లెడు ఆకులతోనూ రేగి పళ్ళతోనూ తలస్నానం చేస్తే చాలా మంచిదని పురాణాల్లో చెప్పబడింది అనమాట. 7 జిల్లెడు ఆకులు తీసుకుని మనం తలస్నానం చేశామంటే మనం 7 జన్మల నుంచి చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షం లభిస్తుంది అని పురాణాల్లో చెప్పబడిందండి. సో అందుకని ఆ రోజు ఆ తలస్నానం అనేది చాలా విశిష్టం అన్నమాట. సో ఆ సూర్య భగవానునికి 7 జిల్లెడాకులు తీసుకొని 7 జిల్లెడాకుల్లో పరమాన్నం లేదా పరమాన్న పాయసం ఆ సూర్య భగవానునికి ప్రసాదంగా సమర్పిస్తారండి. ఈ రథసప్తమి రోజున 7 చిక్కుడుకాయలు తీసుకొని ఆ చిక్కుడుకాయలతో రథం చేసి ఆ సూర్య భగవానుని మొక్కుతారండి. చాలా అంటే చాలా మంచి రోజు అండి. ఎవరైనా దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే గోధుమలతో కూడా దీపం పెడితే చాలా మంచిదన్నమాట. ఒక ఆల్మోస్ట్ నయమయ్యేంత మంచిదన్నమాట. సో మనకి 2025లో ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి అయితే మనం జరుపుకోవాలి అండి. మేమైతే ఈరోజు ఇలా జరుపుకున్నామండి రథసప్తమి మా ఇంట్లో. సో మీరైతే ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thank you so much. Bye bye.